హాయ్ అండి, అందరికీ నమస్తే అండి.
ఎందుకంటారు?
ఇప్పుడేనండి మా ఇంటికి వచ్చాం. కనకమ్మకి ఇష్టమైన కూర వండిచ్చా నేను, తింటుంది.
చూపించండి అమ్మ, అమ్మ అమ్మని చూపించు.
ఇదిగో.
అన్నం కదా పిచ్చోడు, అమ్మమ్మ ఉన్నాయా?
ఇదిగోండి మా అమ్మమ్మ హీరోయిన్.
అమ్మమ్మ అన్నాక నేను నా వయసు మీ వయసు ఒకటే అంటాడు.
కనకమ్మని అక్క అని పిలు.
అనండి అనండి అక్క అనండి, పుణ్యం తప్పే ఉంది.
बुलायले जाने।
ఎందుకు అక్క అంటారు నేను?
నీ వయసు నా వయసు ఒకటే అనుమా.
आइले जाँदा।
పిలవదంటమ్మా పో.
మరి నీకు సిగ్గులేదు, వాళ్ళకు కూడా సిగ్గు లేకుండా చేస్తావా నువ్వు?
Joke funny.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఓ 2-3 గంటల్లో వస్తా. నువ్వు ప్రశాంతంగా తిని ఆ రూమ్లో పడుకో, నిన్నెవరు డిస్టర్బ్ చేయరు.
మరి ఎప్పుడైనా నైట్ అయిపోయిందని పడుకుంటానా?
పడుకో, అక్కడే పడుకో, నిన్నెవరు కదిలేరు. కానీ
వెచ్చగా పడుకోవచ్చు, గొడవ లేదు నాకు.
ఇంక ఇబ్బంది లేదు, గొడవ ఉండదు.
లేగాల వంట చేయాలని గొడవ ఉండదు. ఓ రోజు తర్వాత నేనే చేస్తాను మళ్ళీ.
మా అమ్మమ్మే చేస్తుంది వంట. ఇదిగో మా అమ్మమ్మే నూరింది పచ్చడి.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
మీ చిన్న అబ్బాయి ఏడి?
ఊరికి పోయిండు.
ఏ ఊరు?
అదే జాతర అని.
అక్కడ ఎవరున్నారు?
మక్కాయ్.
ఆహా.
ఆడున్నాడు. పిల్లల్ని చూస్తానికి పోతున్నారు వీళ్ళు. ఆడ రమ్మన్నాడు ముందే.
ఆహా.
పిల్ల రాని
మీకంటే ముందే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అబ్బో, వచ్చాక అన్నదమ్ముడు ఇద్దరు వెళ్తురు కదా.
అంతప్పుడు కాదు, నేను ఒక్కనే పోవాలి కానీ.
అందరు మా వాళ్ళు ఆడే ఉండ్రు.
శుభ్రంగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళు.
మా అక్క ఉంది, మా చెల్లెలు ఉంది, మేనమామ ఊరే.
మీరు టైంకి తినండి. దుప్పట్లు ఉతికి అయ్యి ఉతికి అలాంటి ఏం చేయకండి.
ఈ దుప్పట్లో ఉతికే నా కళ్ళు ఎట్ట
మా మంచినీళ్ళు అమ్మ కొంచెం.
కళ్ళు గుంటలైపోయినాయి.
గ్లాస్ తిన్నా.
అప్పుడు తినాలి. అప్పుడు ఈ సావను బోవను కడిగి దుప్పట్లు ఉతుకుతప్పుడు నా కళ్ళు
వద్దండి, మీరు చేయకుండా అసలు. కాకపోతే అవసరమైతే మనిషిని పెట్టుకోండి, మనిషిని పెట్టుకోండి.
పని చేయబాకన్నారు డాక్టర్.
పని చేసి చేసి అలవాటైంది ఆమెకి.
నాకు మళ్ళీ
దానికి మేము పానీ గరం కలిసి.
బాగుంది రోటి పచ్చడి.
బాగుందా? నేను కూడా కొంచెం వేసుకుంటా.
వేసు చూడు.
पानी गरम करती पानी खाना।
क्या गरम करी क्या हिया
मैं हाँ मैं मंगल करना
जा
రోటి పచ్చడి అంటే ఫస్ట్ పచ్చిమిరపకాయలు మెత్తగా కుమ్మేయాలి, తర్వాత టమాటో వేసుకోవాలి.
जा मकाले जा। అంతే.
నువ్వు సోది పెడతావు 24 గంటల్లో నువ్వు వీడియోలే.
అబ్బో దోమ కొట్టిందిరా నాయన.
क्या खाना
కానీ
दो बहुत अच्छी नहीं मामा।
హీరోయిన్ ఢింకచకండి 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 ఢింక్. మా అమ్మమ్మ హీరోయిన్ అంతే.
ఇవాళ అమ్మమ్మ ఉన్నమ్మ బట్టి ఇలా మీరు తింటున్నారు హ్యాపీగా.
మా అమ్మమ్మ ఉండబట్టే మా జీవితాలు హ్యాపీగా ఉన్నాయి.
లేకపోతే ఏముండదు.
ఆమె లేకపోతే మాకు జీవితమే లేదు.
నాకు చూసావా?
ఈ పిల్లగాడు సాకున్నా నేను చిన్న పిల్లగాడప్పుడు ఎత్తుకొని బాగా పెరుగన్నం ఎత్తుకొని పోతా.
అవును చెప్తాడు.
అవా అవా అంటాడు.
ఇప్పటికి అమ్మానే పిలుస్తామని.
అవా అంటాడు.
మళ్ళీ
మా అమ్మ కంటే కూడా ఏమే ఇష్టం నాకు. మా అమ్మ ఫీల్ అయింది పాపం.
మీ అమ్మ ఎందుకు తిరుగుతూ ఆవిడకి అమ్మ కదా.
మా అమ్మ కంటే ఈ అమ్మ ఇష్టం అనగానే మా అమ్మ ఫీల్ అయిపోయింది.
మరే ఎందుకు తిరుగుతాడు? అరే ఆవిడకి అమ్మ, ఆవిడ అమ్మే కదా.
మా అమ్మకి నేనంటే ఇష్టం, నాకేమో మా అమ్మమ్మ అంటే ఇష్టం.
నువ్వు మీ అమ్మకి ఇష్టం ఉండదు, చిన్నోడంటేనే ఇష్టం. ఏది ఏమంటే మీరు వీటిని ప్రేమించుకోండి.
నాకు ఇద్దరు పిల్లలు ఇష్టమే.
ఇద్దరు పిల్లలు ఎవరికి ఇష్టం కాదండి. ఈ వీడియోలో మొత్తం అలా మాట్లాడుతుంది కదా,
పెరుగు వేసుకొని.
సరదా అండి అంతే.
ఇదేంది పెరుగు ఏడొకటి ఉంది, ఆడొకటి కూడా ఉందా?
నీకు కలిసేసింది, నాకు ఫ్రెష్
నాదే ఫ్రెష్ అమ్మా తల్లి,
కాదు చూడు.
ఏదో ఒకటిలే. మా అమ్మమ్మ నీకెందుకు భలే ఇచ్చి దాన్ని తాగమ్మా తినమ్మా అని.
ఆవిడకి అంటే ఇష్టం. వాడు చూసా పెరుగు ఇంతగా నిండుగా తెచ్చారు మరి.
కొంచెం అన్నం
ఇదిగో
వద్దులే, అన్నం ఉందిలే ఈడ. ఓకే. నువ్వు వండిన కూరకి
ఇంతకు మీ అమ్మ వెళ్ళలేదా?
ఎప్పుడన్నా పేర్లు పెట్టినావా నేను?
ఇంతకు మీ అమ్మ వెళ్ళలేదు ఇవాళ.
పోయి వచ్చింది. వాడు అక్కడే ఉన్నాడు ఆ ఊర్లో. వాడి ఫ్రెండ్స్ ఎక్కువగా మా వాడికి.
మళ్ళీ రెండోసారి వెళ్ళారే, మొన్న ఒకసారి వెళ్ళారు, రెండోసారి. మరి ఇంకా ఆలోచించాలంటే
అన్నీ కుదరాలిగా, అన్నీ మాట మాట ఉంటుంది, పెద్దోళ్ళ మాటలు ఉంటాయి. ఒకటికి రెండు సార్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మళ్ళీ పిలిపించుకుంటారు. ఇట్లా చాలా ఉంటాయి కథలు.
నాకు అలాగే ఒకసారి తాంబూలం, చూడగానే తాంబూలం.
నిండిందా
ఏంటి నేను నీ పొట్ట నింపుకో ముందు.
కడుపు? మా ఇబ్బీం గడు కనిపించలేదు, అడిగిపోయిండో మరి. వాడికి ఫ్రెండ్స్ ఎక్కువ. వీళ్ళు అన్నం తింటారో తింటారో కానీ.
అక్కడ రెంట కట్టడం వేస్ట్ మీ అమ్మ.
అవును,
బంగారు ఇక్కడికి వచ్చేసి ఈ అమ్మకి చేసి పెడితే గొడవ ఉండదు. మీ నాన్న వచ్చినట్టు రమ్మను.
మా నాన్న ఉండని ఈడ.
మా అమ్మ మా నాన్నకి అక్కడే అలవాటు. ఏమో 10 రోజులు ఉందనుకో మా అమ్మ ఇక్కడ, అయ్యో హైదరాబాద్ గుర్తొస్తుంది అంటారు మా అమ్మ.
అదే కదా. నాకే పెరుగు.
నీకేనా పెరుగు? వేసుకో. అదెందుకనుకో గిన్నెలో మొత్తం పెరుగు వేసుకున్నావు? ఆ? పెరుగు మొత్తం
నువ్వు అన్నావంటే పులుపు ఎక్కువైంది.
కొంచెం అది వేసుకో, సాల్ట్ వేసుకో, బాగుంటుంది. కొద్దిగా నీళ్లు పోసుకో,
సాల్ట్ వస్తుందా?
సాల్ట్ కొంచెం నీళ్లు కొంచెం పోసుకో పెరుగులో, భలే ఉంటుంది.
నేను అస్సలు సాల్ట్ వేసుకోను. సాల్ట్ నెయ్యి బాగుంది.
బా చట్నీ భలే ఉంది.
కొంచెం పులుపుంటే ఇంకా బాగుంది.
రోట్లో రోట్లో వేసి నూరింది అది.
చింతపండు వెయ్యి.
ఎప్పుడు దాంట్లోనే నూరిద్ది. మిక్సీలు గిక్సీలు పట్టడం తెలియదు ఆమెకి, అసలు మిక్సీ వాడడం కూడా తెలియదు ఆమెకి. అన్నీ రోటే. ఆమె నూరినట్టు ఎవరు నూరలేరు. ఇదో ఇట్ట తిప్పుతూనే ఉంటుంది ఇట్ట బట్టి. నేను ఒకసారి ట్రై చేసిన, నా వల్ల కాల.
నాయనా అలా కంచం నాకేకు, కొంచెం పెరుగు ఉన్నది పోసుకో.
పోసుకో, నీకు కావాలేమో, కన్ను పడ్డది కదా దీని మీద.
నాకు వద్దులే,
పోసుకో, అది కూడా పోసుకో.
నా కన్నేం పర్లేదు, నువ్వు కంచం నాకు
పచ్చడి బాగుంది అందుకే నాకుతున్నా.
చెయ్యి నాకినా పర్లేదు, కంచం నాకేస్తున్నావు నువ్వు. అమ్మో వచ్చేస్తుంది.
ఇంక పోయేస్తా కనకమ్మ, బాయ్.
వెళ్ళరా నేను
ప్రశాంతంగా తిని నువ్వు పడుకో, నేను ఒక రౌండ్ అలా పోయేస్తా. Tata, bye bye, see you. ఈ బియ్యం గాడు లేడా? ఈ బియ్యం గాడు నయ్యి
ఎంత గంట ప్రయాణం?
దగ్గరే. మా బియ్యం గాడు ఉంటే వాడు నేను ఇద్దరం పోవచ్చు.
అదే అంటున్నాను.
వాడు సరదాగా ఉంటాడు నాతో. వాడు లేడు మరి, ఆడికి పోయిండో.
పిలు, ఫోన్ ఉంటుంది కదా,
బియ్యం
ఫోన్ నెంబర్ ఉంటుంది కదమ్మా.
లేడు, ఆడి ఆడికి పోయిండు.